హాయ్ అండి, ఈరోజు మనం సువ్వి ఆనపకాయ పులుసు పెట్టుకుంటున్నాం. వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూద్దాం. ఆనియన్స్, చిల్లీస్, టమాటోస్, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, ఇది చింతపండు రసం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. కావాల్సింది సువ్వి ఆనపకాయ మెయిన్ ఇదండి, ఆనపకాయ, ఆయిల్. నేను ఆనపకాయని తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా హోల్స్ పెట్టుకోవాలో చూపిస్తాను. మన ఇంట్లో ఏదైనా చిన్న ఊస లాంటిది ఉంటుంది కదా, దాంతో దీనికి హోల్స్ పెట్టుకుంటూ ఉండాలి. చూద్దాం రండి. ఇలా పొడుచుకుంటూ ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా హోల్స్ పెట్టుకొని దీన్ని చెక్కుకుందాం. ఇలా తీసుకొని ఇలా చెక్కుకునేదాన్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఎంత సైజులో చూసుకోండి, పెద్దవే ఉండాలి, మళ్ళీ వేపుతాం కదా చిన్నవి అయిపోతాయి. ఇలా కోసుకొని ఈ సైజులో ఉండాలండి ముక్క అన్నది, ఎందుకంటే మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, వీటి ద్వారా ఉప్పు కారం అన్నీ వెళ్తాయి. ఈ సైజులో కోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ చేసుకోవాల్సిన ఐటమ్స్ ఇందులో వేసుకుంటున్నాను చూడండి. ఆనియన్స్, ఎక్కువ టమాటాలు తీసుకోకండి, 1-2, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. చెక్కండి, లవంగ మగ్గులు కూడా ఎక్కువ వద్దు, రెండే తీసుకోండి. ధనియాలు, జీలకర్ర ఇవి వేసుకొని మిక్సీ చేసుకుని వద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం హీట్ ఎక్కాక ఆయిల్ పోసుకుందాం. ఈ కూరకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. హీట్ ఎక్కింది కదండి, మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ఆనపకాయ ముక్కలను ఇందులో వేసుకుందాం. ఇవి కొంచెం ఎగుతాయి, కొంచెం ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. బాగా వేగినాయి కదా. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుని ఒక 5 మినిట్స్ వేపుకుందాం. పసుపు వేసుకున్నాక ఈ ముక్కలను పక్కకు తీసేసుకుందాం.
పక్కన పెట్టుకుందాం. ఆయిల్లో చిల్లీస్ వేసుకుందాం. మిక్సీ చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ ఇందులో వేసుకొని వేపుకుందాం. ఆనియన్ కొంచెం వేగాక పేస్ట్ మనం ఒక స్పూను అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం అల్లం పేస్ట్. ఒక 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఈ ఉప్పు వేసుకుంటున్నాం రుచికి సరిపడా. ఇది పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం కదా కారాన్ని. ఇప్పుడు మనం ఇందాక వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆనపకాయ పీసెస్ని ఇందులో వేసుకుందాం. పెట్టుకుందాం. మూత తీసుకొని చూద్దాం. మనం చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది పోసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మూత పెట్టుకుందాం. ఈ లోపల కొంచెం మరుగుతుంది. ఇప్పుడు దగ్గరికి అయిపోయిందో లేదో చూద్దాం. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేసింది కదా, అయిపోయినట్టే.
కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు మనం దగ్గరికి అయిపోయింది కదా, ఆయిల్ తేలిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకొని మళ్ళీ దించేసుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకుందాం. 2 మినిట్స్ అయిపోయింది కదా, తీసుకొని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఈ వేడి వేడి రైస్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చేపల కూర కన్నా చాలా బాగుంటుంది.